So hi hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. వరుసగా ఆరు రోజుల తర్వాత అనగా ఈరోజు ఆరవ రోజు అండి. రేపు ఏడో రోజు మార్కెట్ ఓపెన్ కాబోతుంది. రేపు అనగా గురువారం రోజున మార్కెట్ ఓపెన్ కాబోతుంది. ఒకసారి మార్కెట్కి ఎలా వచ్చింది సరుకు, అసలు మార్కెట్ ఎలా ఉన్నది ఒకసారి లైవ్లో చూడండి. తర్వాత మనం మాట్లాడుకుందాం. మీ యొక్క కామెంట్, మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. లైవ్లోకి వచ్చిన అందరూ కూడా లైక్ చేయండి. రేపు మార్కెట్ అనగా గురువారం రోజున మార్కెట్ కొనసాగుతుంది. వారం రోజులు అనగా ఆరు రోజుల తర్వాత మళ్ళీ మార్కెట్ రేపు కొనసాగుతుంది కాబట్టి మార్కెట్ అనేది మార్కెట్కి మిర్చి అనేది రావటం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఓవరాల్గా ఈరోజు మార్కెట్కి మ్యాక్సిమం ఐదు వందల నుంచి ఏడు వందల బస్తా వరకు వచ్చిందని చెప్పుకోవచ్చు మిర్చి అనేది. మరి ఎక్కడ ఎక్కడెక్కడ నుంచి వచ్చినాయి, మరి ఏంది ప్రయత్నం మనం అడిగే ప్రయత్నం చేద్దాము రైతులందరితో కూడా. ఈలో ఈరోజు ఎవరన్నా మీది?
అడుగు అడుగు అన్న, ఫస్ట్ అడుగు.
ఎందుకంటే రేపు వరుసగా ఆరు రోజుల తర్వాత రేపు మార్కెట్ ఓపెన్ కాబోతుంది కాబట్టి మ్యాక్సిమం రోజుకి ఒక పదివేలు వేసుకున్నా కూడా ఆరు రోజులు అంటే అరవై వేల బస్తా అయినా రావాలి కదా. అరవై వేల బస్తా వచ్చినా రాకపోయినా రేపు మ్యాక్సిమం నలభై వేల బస్తా వరకు రావచ్చు అని నేను అనుకుంటున్నాను. ప్రస్తుతం ఇప్పుడు ఒక ఐదు వందల బస్తా దిగింది మార్కెట్లోకి. మొత్తం రౌండ్ వేసి మీకు చూపిస్తాను. అన్న వాళ్ళు ఈ బండి ఎక్కడి నుంచి వచ్చిందో మరి మాట్లాడదాము. ఇది వేసిదా కాదులే. అయ్యా నేను కూడా హాయ్ అన్న, నేను కూడా మార్కెట్కి వస్తున్నా. ఓకే రాండి బెదరు. ఎవరైనా మిర్చి మార్కెట్కి తీసుకొని రావాలనుకుంటే ప్రస్తుతం ఇప్పుడు ఈ ఐదు వందల నుంచి ఏడు వందల బస్తా వరకు వచ్చింది మార్కెట్కి. ఇప్పుడు వస్తేనే బెటర్ అని నేను చెప్తాను. ఎందుకంటే రేపు ఉదయం అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకంటే కాలువొడ్డు కాడ కూడా బ్రిడ్జి పనులు అనగా మా మున్నేరు వంతెన అది కేబుల్ బ్రిడ్జి వస్తుంది కాబట్టి ఇటు మరిపాటి బంగ్లా, ఇటు వరంగల్ రోడ్డు, ఇటు సూర్యాపేట, ఇటు నుంచి హైదరాబాద్ రోడ్ సూర్యాపేట, ఇటు ఇటు నుంచి వచ్చే వాళ్ళు కూడా త్వరగా వచ్చే ప్రయత్నం చేయండి. ఆ బ్రిడ్జి కాడ కూడా చాలా ట్రాఫిక్ అయ్యే అవకాశం ఉంది. విషయాన్ని గమనించండి. అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్న ఇది మిర్చి? ఇది మల్లారెడ్డిగూడెం అంట. అన్న వాళ్ళు ఈ ఆటో వచ్చింది కోదాడ అవతల. అమ్మో లైక్ చేయండి లైవ్లో ఉన్న అందరూ కూడా. మీరు లైక్ చేస్తే ఇంకా అనేక మంది రైతులు చూస్తారు, ఓహో ఈరోజు మార్కెట్ ఎలా ఉన్నదా, రేపు ఉదయం మనం ఎర్లీగా వచ్చే ప్రయత్నం చేయండి మార్కెట్కి వచ్చేవాళ్ళు. రాజు అన్నగారు వంచనగిరి, హాయ్ అన్నగారు.
తరుణ్ అన్న గారు హాయ్ అన్న. రాజు అన్న, రాజు వంచనగిరి, ఓకే ఓకే నేను కూడా వస్తున్నా. రండి బ్రదర్, ఖచ్చితంగా రేపు ఉదయం కూడా లైవ్ ఉండిద్ది. రేపు మార్కెట్లో ఎలా ఉన్నాయి కొనుగోళ్ళు.
ఏడుందండి.
పోయిన మార్కెట్ సెలవులకు ముందు కొత్త మిర్చి రేటు పదిహేను వేల ఏడు వందల రూపాయలు అప్పుడు. మరి ఈరోజు ఎంత పెరిగిద్ది, సారీ రేపు ఎంత పెరిగిద్ది ఎంత తగ్గిద్ది మనం చూద్దాము. జెండా పాట అయిపోయినాక రేపు మీ కొనుగోళ్ళు అయినా సరే మొత్తం పట్ మిర్చి అనేది కుట్టు కుట్టించుకున్నాక మీరు టిఫిన్ చేయను టీలు తాగడం వెళ్ళాలన్నా కూడా కుట్టించుకున్నాక మీ యొక్క బస్తాలు వెళ్ళే ప్రయత్నం కూడా చేయండి. రేపు కలుస్తా అన్న. Okay thank you.
Panchaboina వేల
వేల వేలాద్రి అన్న, ఓకే అన్న. కోటి అన్న గారు హాయ్ అన్న గారు. ఇక్కడ కొంతమంది రైతులు లేరు, దించిపోయినట్టుంది ఈ యొక్క మిర్చి అనేది.
దించేసి వెళ్ళారు.
ఈ మ్యా మ్యాక్సిమం ఎన్ని ఉంటాయిరా, ఉంటాయి ఒక వంద బస్తా దాకా.
ఏ వంద ఉంటాయి, డెబ్బై ఎనభై లోపు ఉంటాయి.
Shed number gate number one అండి ఇది. ఏడు ఒక ఇరవై పదిహేను నుంచి ఇరవై బస్తాల వరకు ఉన్నాయి.
Two two gate number two.
ఇది బండి ఆంచి వచ్చింది అడుగుదాం. షెడ్ నెంబర్ ఇదంతరా
ఈ ఆటో ఎక్కడి నుంచి వచ్చిందో అడిగి తెలుసుకుందామండి ఇప్పుడు మనం.
మూడో నెంబర్ షెడ్డా, ఎనిమిది.
Shed number eight
Rajendra అన్న గారు హాయ్ అన్న.
అడిగే ప్రయత్నం చేద్దాం.
అన్నా చెప్పన్నా, అరే చెప్పన్నా. లైవ్ శ్రీ జై కోయి మాత.
ఇది
రాజేంద్ర బ్రదరు తెలుగు తెలుగులో తెలుగులో పెట్టే ప్రయత్నం చేయండి. అజయ్ కుమార్ అన్నగారు మొబైల్ ఫోన్ నెంబర్ ఇవ్వు. మీరు ఈ లైవ్ అయిపోయినాక కామెంట్ చేయండి బ్రదరు, మీ నెంబర్ నేను ఫోన్ చేస్తాను. లేకపోతే రేపు మార్కెట్లో కలిసినా కూడా నా నెంబర్ మీకు ఇస్తాను. ఎందుకంటే మా అందరికీ నేను నెంబర్ ఇస్తే నాకు మాట్లాడడానికి సమయం సరిపోదు.
రైట్ వస్తాయి.
కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని మీ నెంబర్ అనేది నాకు ఏదో ఒక దాంట్లో మీరు ఏదో ఒక వీడియోలో మీరు నాకు కామెంట్ చేస్తే మీ నెంబర్ నేను ఫోన్ చేస్తాను. లేకపోతే మార్కెట్లో కలిసినా నా నెంబర్ ఇస్తా.
ఏ ఊరి అన్న మిర్చి?
పర్లగూడెం.
ఎక్కడన్నా ఇది?
పర్లగూడెం.
ఎక్కడ డిస్టిక్ ఏది వచ్చింది?
ఖమ్మం డిస్టిక్.
ఖమ్మమేనా? మాకు తెలియదు కదా, నాది నాది ఆంధ్ర కాబట్టి చెప్తున్నా. మిర్చి రేటు ఎంత ఉంది? గత వారం రోజుల కిందట మన సెలవులకు ముందు పదిహేను వేల ఏడు వందల రూపాయలు. రేపు ఎంత పెరిగిద్దో ఎంత తగ్గిద్దో మనకు తెలియదు బెదరు. స్టూడియోస్ దివాల్స్ అన్న అడిగారు. లెంత్ మీడియం లోయర్ క్వాలిటీకి లైవ్
లైవ్ తేజ రాజేందర్ గులాటి.
రా ఆగురా ఆగురా నువ్వు ఆగురా. రాజేంద్ర అన్నగారు మీరు కామెంట్ కొంచెం తెలుగులో పెట్టే ప్రయత్నం చేయండి, మీకు రిప్లై ఇస్తాను. రైతు సేవ అన్నగారు హాయ్ అన్న. రైతు సేవ అన్న ఇప్పుడు ఎందుకు బ్రో లైవ్? ఎందుకంటే మార్కెట్కి రేపు రావా రేపు ట్రాఫిక్ జామ్ అయితే చూపిస్తా మీకు కావాలంటే. చా ఈరోజు మార్కెట్కి ఈరోజు తీసుకొచ్చుకుంటే మంచిది అని నేను మీకు ఇన్ఫర్మేషన్ కోసం లైవ్ స్టార్ట్ చేశాను. లేకపోతే నా పాటికి నేను ఉండా అంటే ఉండవచ్చు, కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే రేపు ట్రాఫిక్ కావాలంటే మీకు రేపు చూపిస్తా. నా నేను చెప్పేది కాదు కానీ రేపు ఫుల్ ట్రాఫిక్ కాబట్టి చూడండి, వరుసగా ఆరు రోజుల తర్వాత మార్కెట్ రేపు కొనసాగుతుంది కాబట్టి ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు నైట్ తీసుకొచ్చుకుంటే బెటరు అనేది నా అంచనా అండి. ఇంకా మీ యొక్క సందేహాలు మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. సంక్రాంతి మూడు రోజులు, శనివారం ఆదివారం వారాంత సెలవులు, ముక్కోటి ఏకాదశి వరుసగా మూ ఆరు రోజులు పోయినాయండి మనకు మార్కెట్ సెలవులు అనేది. గేట్ నెంబర్ టూ ఇటు సైడ్. రాముడు అన్నగారు హాయ్ అన్న. ఇవి కూడా ఈరోజు వచ్చినాయి,
మనం చూద్దాం మిర్చి ఎట్లా ఉందనేది.
డ్రైగా ఫుల్ డ్రై అయింది, ఎందుకంటే వారం రోజులు ఎండిన కాయ కదా.
బాగానే ఉంది మిర్చి.
తేజ షార్క్ వన్ పన్నెండు వేల ఐదు వందలు అయింది అన్న గత వారం రోజుల కిందట. ఇదే రోజు పోయిన గురువారం రోజున మార్కెట్ కొనసాగింది. పన్నెండు వేల ఐదు వందలు పోయింది షార్క్ వన్. ఎవరు అడిగారు? షాయిక్ అన్న.
డ్రై
ఇక్కడికి రాలేదు కానీ ఇందాక వచ్చింది మా రాలా.
చాలా చాలా
ఎవరన్నా వాళ్ళు ఎందుకురా అంతలా నడుస్తారు?
సైక్.
అదే వెహికల్స్ వస్తున్నాయి మార్కెట్లోకి ఎంట్రీ. ఎక్కడ పట్టినా బొలెరో టాటా ఏసీలే వస్తున్నాయి. కొత్త మిర్చి అనేది బోర్డింగ్ పాస్ అని రాసుకుంటున్నారు, వచ్చేస్తున్నాయి బండ్లు. తేజ రేటు ఎంత అని అడుగుతున్నారు షాయిక్ అన్న. పదిహేను వేల ఏడు వందలు అయింది గత వారం రోజుల కిందట. మళ్ళీ రేపే మార్కెట్ సా కొనసాగేది అన్నగారు. రేపు నుంచి మార్కెట్ ఓపెన్. కాటన్ రేటు ఏడు వేల ఒక్క వంద యాభై రూపాయలు, అనగా ఏడు వేల నూట యాభై రూపాయలు కాటన్ రేటు గత వారం రోజుల కిందట, అనగా పత్తి రేటు ఏడు వేల నూట యాభై రూపాయలు. ఎవరు గారు? కింగ్ అంట అన్నగారు. ఏకేఎం కలియుగం కింగ్.
తాలు తాలు
ఖమ్మంలో తేజ తాలు గత వారం రోజుల కిందట ఆరు వేల నాలుగు వందల రూపాయలు అయినాయి. రేపు మార్కెట్ ఉందా? ఉన్నది శివరాం అన్నగారు.
చూస్తే మనం డ్రైగానే ఉంది మిర్చి అయితే.
నలభై రెండు బస్తాలు ఆడంటారు. ఇది
అయితే డ్రైగానే ఉంది కొంచెం.
ఇదేంద్ర మొత్తం కుట్టేశారా? ఇటు సైడ్ ఉన్నాయిలే మూతలు, అటు సైడ్ ఉన్నాయి.
మనం చూస్తున్నట్లయితే ఈ మిర్చి చూద్దాం, డ్రైగానే ఉంది.
ఇది ఎన్ని బస్తాలు లాటో? ఇది ఇరవై బస్తాల లాటు. ఇరవైనా ఇరవై తొమ్మిదా? ఇరవై ఏలే. ఇది ఇరవై రెండు.
భాస్కర్ భాస్కర్ అన్న
అన్న రేపు మార్కెట్ అన్న రేపు ఏ రేటు ఉంది?
తాలు ఇది తాలు
ఏమో మనం ఎక్స్పెక్ట్ చేయలేం బెదరు.
తాలు తాలు ఇది.
ఆహా, తాళా శ్రీను అన్నగారు మనం ఎక్స్పెక్ట్ చేయలేము. రేపు మనం పొజిషన్ మార్కెట్ మూమెంట్ ఎలా ఎలా ఉండిద్దో చూద్దాం. రేపు ఆరు రోజులు మార్కెట్ లేదు కదా, రేపే మళ్ళా రీ ఓపెన్ ఓపెన్ అయింది కాబట్టి లైవ్లో అందరూ లైక్ చేయండి, అందరూ రైతులు చూస్తారు మార్కెట్. మళ్ళీ రేపు ఉదయాన్నే ఏడున్నర రైతులు అందరూ గమనించండి. నేను చెప్పేది మీకు ఇబ్బందికరంగా ఉండొచ్చు, మంచిదానికైనా కావచ్చు. నా యూట్యూబ్ ప్రకారంగా నా యొక్క ఉద్దేశం ఏంటంటే మిర్చి అనేది రేపు ఉదయం మార్నింగు ఏడున్నర లోపు మార్కెట్లో మీరు ఉంటే, ఏడున్నర కాదు ఆరు గంటలకల్లా మార్కెట్లో మీ సరుకు ఉండే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే జెండా పాట అనేది ఏడు గంటల ముప్పై నిమిషాల జెండా పాట అనేది పెడతారు. మిర్చి అనేది ఎవరిదైతే క్వాలిటీ బాగుంటుందో దాన్ని చూసి మిర్చి జెండా పాట అనేది పెడతారు. ఏమో మీదే పెట్టవచ్చేమో జెండా పాట, మనం చెప్పలేము కాబట్టి క్వాలిటీ, కలరు, సైజు దాన్ని బట్టి మిర్చి పెడతారండి జెండా పాట. విషయాన్ని గమనించండి. జెండా పాట అయిపోయినాక హడావుడిగా హడావుడిగా మిర్చి తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తే ట్రాఫిక్ జామ్ అయిద్ది. ప్రాబ్లం ఏమైందంటే ట్రాఫిక్ జామ్ అయిద్ది. విషయాన్ని గమనించండి.
ఒక రౌండ్ అయ్యి నేను మొత్తం మైక్ తెలా
మైక్ రేపు, ఈరోజు కాదు. అటు ఒకటి వచ్చిందిరా బండి. ఎన్ని బత్తాలు అటు? ముప్పై ఒక్క బస్తా ఒక లాట్ ఉంది. సరే సరేలే.
తాలు.
శ్రీను శ్రీను బోనత్ అన్న మార్కెట్కి రే ఇప్పటికే బస్తాలు వస్తున్నాయి? వస్తున్నాయి బెదరు. ఇప్పుడే టైం ఎంత అయింది? ఆరు నలభై ఐదు అవుతుంది. నేను ఆరున్నరకు వచ్చిన, మ్యాక్సిమం ఆరున్నరకి ఐదు వందల నుంచి ఆరు వందల బస్తా వరకు వచ్చింది.
Eight six eight six
అన్న వాళ్ళు నలభై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారంట. మరి ఎవరు మనకు తెలియదు. కొంతమంది చెప్తారు ఎంత దూరం నుంచి వచ్చారని, కొంతమంది చెప్పరు, అందుకని అడగట్లేదు. ఫస్ట్ కోత అంట అన్న వాళ్ళది.
ఏసీ మిర్చి బస్తా ఇది ఇటు సైడే పెడతారు. ఏసీ మిర్చి అనేది జెండా పాట పెట్టరు. పదిహేను వేలు అయింది గత వారం రోజుల కిందట ఏసీ మిర్చి ఖమ్మంలో మంచి క్వాలిటీ ఉన్నది, పదిహేను వేల రూపాయలు అయిందండి.
గేట్ నెంబర్ సిక్స్ అదిగోండి.
ఈ ఏరియాలో పెడతారు ఏసీ మిర్చి బస్తాలు నిలబెడతారు ఈ యొక్క రాళ్ళకి. సాయి సాయి కృప అన్నగారు కంప్యూటర్ వర్క్స్ అంట.
Ambassador works, ambassadors
మనం అంతగా మొత్తం చెప్పలేకపోతున్నాను. నేను చదువు నేను చదువుకుంది ఎన్నో నేను చదువుకున్నది ఐదవ తరగతి, కానీ ఇలా యూట్యూబ్ పెట్టుకునే కృప. వేలాద్రి అన్నగారు అన్న రేపు ధర ఎట్లా ఉంటుంది, స్లో ఉంటుందా స్పీడ్ ఉంటుందా? మనం రేపు మార్నింగ్ మిర్చి మార్కెట్కి యార్డ్లోకి మిర్చి దిగితే తప్ప రేపు లైవ్లో చెప్తానండి. రేపు ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ చేస్తాను లైవ్ అనేది. రేపు లైవ్లో చెప్తాం స్లో ఉండిద్దా స్పీడ్ ఉండిద్దా అనేది. రేపు లైవ్లోకి రండి ఏడు గంటలకు మరలా, అప్పుడు చెప్తా. ఎందుకంటే రేపు మనం మిర్చిని బట్టి ఆల్రెడీ ఏడు గంటలకల్లా ఏడున్నరకు మన జెండా పాట అయింది కదా, ఏడు గంటలకల్లా ఆల్రెడీ మూమెంట్ తెలిసిపోయింది. ఎందుకంటే కొంతమంది చూసుకుంటారు లాట్లు కొనేవాళ్ళు, కొంతమంది లాట్లు చూసుకుంటారు కాబట్టి మ్యాక్సిమం మనకి ఎలా ఉంది రేట్ అనేది అర్థమైపోవచ్చు అని అనుకుంటున్నా.
సెలెక్షన్ చేస్తారు.
క్లారిటీగా తెలియదు అనుకుంటున్నా, చెప్తాను.
ఇది పత్తి. షార్క్.
అయ్యో ఫోన్ వస్తుంది, కట్ చేసిండ్రులే. కామెంట్ వచ్చింది లైవ్ చాట్. సాయి కన్నా, అరే సాయి కన్నా అడుగుతున్నారు, అన్న మిర్చి కొన్న వెంటనే మార్కెట్లో మనీ వెంటనే ఇస్తారా? కొంతమంది ఇస్తారు. నేను అది కూడా ఎంక్వైరీ చేసిన కొంతమందిని. అదే నాకు కూడా చాలా రోజులు డౌట్ ఉంది. మరి మార్కెట్లో ఇన్ని మిర్చి బస్తాలు వేసుకొస్తారు, వెంటనే డబ్బులు ఇస్తారా ఇయ్యరా అని కొంతమంది ఎంక్వైరీ చేసి అడిగితే కొంతమంది వెంటనే ఇస్తారు డబ్బులు, కొంతమంది కమిషన్ కొట్టోళ్ళని బట్టి ఉండిద్దండి, కొంతమంది వెంటనే ఇవ్వరు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే కొంతమంది వాళ్ళ కాడ డబ్బులు తీసుకుంటారు కాబట్టి, రైతులు కమిషన్ కొట్టోళ్ళ కాడ డబ్బులు తీసుకొని ఉంటారు కాబట్టి కొంతమందికి వెంటనే డబ్బులు ఇస్తారు, కొంతమందికి ఇవ్వరని నాకు తెలిసింది. మరి మరి ఎంతవరకు వాస్తవం ఎంతవరకు వాస్తవం కాదో మనకు తెలియదు.
ఈ పొద్దున కల్లా మార్కెట్ నిండిపోతుంది ఖచ్చితంగా.
రేపు పొద్దున మళ్ళీ లైవ్ చార్ట్లో కంటే రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే అండి, బండి ఎక్కుతున్నా ఆల్రెడీ. ఒక రౌండ్ వేస్తాను మొత్తం తిరిగి లైవ్ అనేది క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాను. కెమెరా పట్టుకోరా.
Gate number
ఒక రైట్ అండ్ లైవ్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను. రేపు ఉదయం మళ్ళీ ఏడు గంటల లైవ్ అనేది మళ్ళీ మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఎందుకంటే ఆల్రెడీ ఇరవై నిమిషాల పైన అయింది లైవ్. Okay bye.
Bye
కొంతమంది ఓకే ఓకే.
బాయ్.